ఈరోజు మనం ఈ వీడియోలో ఏంటంటే మనకి ఇంట్లో ఎంత కష్టం వచ్చినా సరే కొన్ని అడగకూడని వస్తువులు అనేది ఉంటుంది. అంటే ఇలాంటి వస్తువులు ఏంటంటే బయట వాళ్ళు అడిగితే మన ఇంట్లోకి దరిద్రం, నష్టం, కష్టాలు వచ్చే అవకాశాలు అనేది ఎక్కువగా ఉంటాయి. అయితే అవేంటో తెలుసుకుందాం. మొదటిగా వచ్చేసరికి ఏంటంటే డబ్బు. మన దగ్గర డబ్బు లేదని వేరే వాళ్ళను అడిగితే వారి దృష్టిలో చాలా చులకనవుతాం. అలా కాకుండా మన దగ్గర డబ్బు లేదని అనకుండా మా డబ్బులు వేరే వాళ్ళకు అప్పుగా ఇచ్చాము, సమయానికి అవి రావడం లేదు, అందుకే మిమ్మల్ని డబ్బు అప్పుగా అడుగుతున్నామని చెప్పి వారితో తీసుకోవాలి. కానీ మా దగ్గర డబ్బు లేదు అప్పు ఇవ్వండి అని మాత్రం అనకూడదు. అలా అంటే మనకి నష్టం జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే చీరలు, మన దగ్గర మంచి చీరలు లేనప్పుడు ఏదో ఉన్న చీరలు కట్టుకోవాలి తప్ప మన ఇంట్లో అది మన తోటికోడలి చీరలు అడిగి వారి దృష్టిలో ఎప్పుడు కూడా చులకన కాకూడదు. మనకున్న దాంట్లో సర్దుకుపోవాలి తప్ప వేరే వాళ్ళని అడగకూడదు. నగలు, మనం నగల విషయంలో చాలా తప్పులు చేస్తాం. ఎందుకంటే మనం ఆడవారం కాబట్టి మనకి ఎన్ని రకాల నగలున్నా సరే వేరే వాళ్ళు వేసుకున్న నగల మీద ఆశ ఉంటుంది. అది ఆడవారి నైజం. కానీ ఎవరు పడితే వాళ్ళని నగలు అడగకండి. తరువాతది ఆహారం. కొందరు తినే తిండి విషయంలో కూడా చాలా తప్పులు చేస్తుంటారు. మన ఇంట్లో ఏది ఉంటే దాంతో సర్దుకుపోవాలి. కానీ కొందరు పొరుగింటి పుల్లకూర కోసం ఆశపడుతూ ఉంటారు. ఇది ఎప్పుడో ఒక్కసారి అయితే పర్లేదు, కానీ కొందరు పదే పదే వేరే వాళ్ళ కూరలు అవి ఇవి అడుగుతూ వారి దృష్టిలో చులకనవుతూ ఉంటారు. అలాగే చెప్పులు, మనం వేరే వారితో ఏం తీసుకున్నా పర్లేదు, కానీ చెప్పులు మాత్రం తీసుకోకూడదు. ఎందుకంటే వారికి ఉన్న శని మొత్తం మనకి చుట్టుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దయచేసి చెప్పులు వేరే వారి అంటే వేరే వాళ్ళ దగ్గర మాత్రం అస్సలు తీసుకోకండి. చెప్పులు తీసుకోకూడదు. ఆహారం, నగలు, చీరలు, డబ్బు ఇవి ఎప్పుడూ కూడా వేరే వాళ్ళ దగ్గర ఈ 5 వస్తువులు అడగకండి. దీనివల్ల మన జీవితంలో అనేక నష్టాలు అనేది వస్తాయి. మనకి అంటే శని కూడా మన జీవితంలో వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి 5 వస్తువులు ఎప్పటికీ కూడా అడగకండి. మనకున్న దాంట్లోనే సంతృప్తిగా జీవించాలి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. డైలీ పురాణాలను, శాస్త్రాలను మంచి విషయాలు తెలుసుకోవడం కోసం ఫాలో అవ్వండి. Thanks for the watching this video.